సిద్ధానికైంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు విపక్షంలో అద్భుతమైన పోరాట స్ఫూర్తి గల వ్యక్తి. కేసీఆర్ ధర్నా కూకున్నాడు అంటే ప్రభుత్వం కలిసి రావాల్సిందే. కేసీఆర్ పాదయాత్ర చేస్తున్నాడంటే ప్రభుత్వం పరుగులు పెట్టాల్సిందే. కేసీఆర్ ధర్నా మొదలు పెట్టిండంటే ప్రభుత్వానికి ముచ్చెమటలు వస్తాయి ఖచ్చితంగా కూడా. ఈ ప్రభుత్వం తన యొక్క ఆడంబరాలను వదిలి తెలంగాణ రైతుల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ రైతాంగం కోసం మరొకసారి మెట్లు దిగి వచ్చేలా రప్పించే ప్రయత్నం కేసీఆర్ చేయబోతున్నారు. ఇక కేసీఆర్ కు సంబంధించిన షెడ్యూల్ రేపు సాయంత్రం లేదా ఎల్లుండి వెలువడే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా వినబడుతున్నాయి, చాలా స్పష్టంగా కూడా కనబడుతున్నాయి. విశ్వసనీయ వర్గాల ప్రకారం కూడా పూర్తి స్థాయిలో కేసీఆర్ ప్రజా పోరుబాట చేయబోతున్నారు. నేను గతంలోనే చెప్పా, మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మారాల్సింది ప్రభుత్వం కాదు, పాలనా వ్యవస్థ. ప్రభుత్వం మారడం కాదు, పాలనా వ్యవస్థ మారాలి. ప్రజల్లో ప్రభుత్వం ఉండాలి. కానీ ప్రజల్ని వంచించే విధంగా, ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా, ప్రజల్ని పూర్తి స్థాయిలో హింసలు పెట్టే విధంగా ప్రభుత్వం ఉండకూడదు అంటూ ఆనాడే హెచ్చరించా. రైట్, ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రజల్లోకి రాబోతున్నాడు. పూర్తి స్థాయిలో వాస్తవాలను ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేయబోతున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా యనుమల రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వం యొక్క అవినీతి చిట్టాను, వాళ్ళ మంత్రుల యొక్క అవినీతి భాగోతాన్ని కూడా బయటపెట్టే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సివిల్ సప్లైలో జరిగిన 1200 కోట్ల అవినీతికి సంబంధించి ఓ మాజీ ఎమ్మెల్యే బయటపెట్టిన పరిస్థితి చూసాం. దాంతో పాటు ప్రాజెక్టుల టెండరు ఎవరికి ఇచ్చారనే విషయాన్ని చూసాం. దాంతో కొడంగల్ నియోజకవర్గానికి నిధులన్నీ ఏ విధంగా కేటాయించారో చూసాం. 8 నెలల్లో 63,000 కోట్ల రూపాయల అప్పు ఏ విధంగా చేశారో చూసాం. దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాజెక్టుల పేరుతోని గత ప్రభుత్వం ఎంత అద్భుతంగా కూడా ప్రాజెక్టులను కట్టిందో, ఈ ప్రభుత్వం కట్టలేక సుంకిశాల లాంటి ప్రాజెక్టులలో ఏ విధంగా కూలిపోయిందో కూడా మనం చూసాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొకసారి అన్నింటినీ సెట్ రైట్ చేయాలంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు రావాల్సిందే, ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిందే అనే నినాదం ప్రజల నుంచి బలంగా వినబడుతుంది. కేసీఆర్ ప్రజల్లోకి వస్తే ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది అని ప్రజలు విశ్వసిస్తున్నారు, రైతులు విశ్వసిస్తున్నారు. ఎందుకంటే రైతే అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే రైతు అనే కోణంలో మనం గతంలో చూసాం. ఎందుకంటే ఎండాకాలంలో కూడా చెరువులు మత్తలు దొనికాయి, ఎండాకాలంలో నదులు ఉప్పొంగిన పరిస్థితి, కాలువలన్నీ నీళ్లతో ముద్దాడిన పరిస్థితి కనబడుతుంది. ఇక కేసీఆర్ ప్రజలలో అరంగేట్రం చేస్తే ఒక్కసారి ఆ ఉద్యమాన్ని ఎవరు కూడా ఊహించని పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్ర ఏర్పాటు కోసం సకల జనుల సమ్మెను ఏ విధంగా చూసారో మరొకసారి కేసీఆర్ అరంగేట్రం చేస్తే అలాంటి పరిస్థితి మనం చూడబోతున్నామంటూ కూడా విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఒకవేళ కేసీఆర్ ప్రజల్లోకి వస్తే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏ విధంగా వ్యవహరిస్తుంది, రాష్ట్ర ముఖ్యమంత్రి భయపడేలా అంత అద్భుతంగా ప్రజలు కేసీఆర్ కు మద్దతు తెలుపుతారంటే అవుననే సమాధానం వినబడుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమాచారాన్ని సేకరించారు కేసీఆర్. ఎందుకంటే పూర్తి స్థాయిలో కేవలం 9వ తారీఖు అంటే డిసెంబర్ 9వ తారీఖున రైతులకు సంబంధించిన రుణమాఫీ చేస్తానని మాట తప్పడం, ఆ తర్వాత 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి మాట తప్పడం, ఆ తర్వాత ఈ తెలంగాణలో ఉన్న ప్రతి దేవుడి మీద కూడా ప్రమాణ స్వీకారం చేసి నేను ఆగస్టు 15వ తారీఖు రుణమాఫీ చేస్తానని మాయలు చేసి అబద్ధాలు చెప్పిన పరిస్థితి కనబడుతుంది.